దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. ఇరవైవ తేదీ ఆగస్టు మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నీకు చెబుతున్న గొప్ప వాగ్దానం, ప్రభువు హస్తము వారికి తోడై ఉండెను. ప్రభువు హస్తము వారికి తోడై ఉండెను. ఈరోజు దేవుని హస్తము నీకు తోడుగా ఉంటే, దేవుడి కృప నీకు తోడుగా ఉంటే, the divine favour అంటే దైవ అనుగ్రహము నీకు తోడుగా ఉన్నట్లు. అయితే ఈ హస్తము అందరికీ తోడుగా ఉంటుంది, కొందరికి భారముగా ఉంటుంది, కొందరికి దిగులుగా ఉంటుంది, కానీ కొందరికి అభివృద్ధి చెందేదిగా ఉంటుంది. అపోస్తల కార్యములు పదకొండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం పూర్తి వచనము, ప్రభువు హస్తము వారికి తోడై ఉండెను గనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగి. ఇక్కడ ఈ కాన్సెప్ట్లో దేవుని హస్తము వారికి తోడుగా ఉండడం వల్ల దేవుని తట్టు అనేక మంది తిరిగినట్లు చూడగలుగుతున్నాం. అంటే దేవుని ఆత్మ వారికి సహకారి అయి నడిచినట్లు. ఈ మాటలు మనం ఎక్కడ చూడగలమంటే సువార్తలో పాలిభాగస్తుడు అంటే దేవుని సహకారి అని చెబుతూ పేతురు గారు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము, యేసుక్రీస్తు దాసుడు అపోస్తులుడైన సీమోను పేతురు ఏమని చెప్తున్నాడు? మీరు కూడా విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్తున్నాడు. ఏమని? తన అనగా దేవుని మహిమను బట్టి, గుణ అతిశయములను బట్టి మనకు పిలిచిన వారిని గూర్చిన అనుభవ జ్ఞానం. ఈ అనుభవ జ్ఞానము అంటే ఏంటంటే పుస్తకాల్లో చదివి నేర్చుకునే దానికంటే జీవితం అనే పాఠశాలలో, అంటే గుండె అనే గుడిలో, బ్రతుకు అనే బడిలో నీవు నేర్చుకున్న పాఠాలు అటు దైవశక్తికి ఇటు జీవమునకు భక్తికి దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. కనుక ఈ అనుభవ జ్ఞానము ఎపిగ్నోసిస్ అంటారు. అంటే జ్ఞానము అంటే అది మారుతూ ఉంటుంది. చిన్నప్పుడు ఒక జ్ఞానము, మధ్య వయసు ఒకటి, వృద్ధాప్యమయ్యాక అనుభవ జ్ఞానం. కనుక ఈ అనుభవ జ్ఞానం ముందే వచ్చుంటే కాబట్టి ఏమని చెప్తున్నాడు? ఆ మహిమ గుణాతిశయములను బట్టి అమూల్యములు అత్యధికములైన వాగ్దానములు అనుగ్రహించి దేవ స్వభావమునందు పాలివారు అన్నాడు. చూసారా, దేవుని హస్తము తోడుగా ఉండడం అంటే దైవ స్వభావములో పాలివారము. సువార్త ప్రకటనలో దేవుడు మనకి సహకారి అయి దేవుడు మనకి తోడుగా ఉండి నడిపించడము. కనుక ఈ వాక్యాలు మార్కు సువార్త పదహారు పదిహేనులో ఏముంటుంది? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త. ఏమని చెప్తున్నాడు? ఇక్కడ కొన్ని కార్యాలు చెప్తున్నాడు. సూచక క్రియలు ఏమని? దెయ్యములను వెళ్ళగొడతారు, క్రొత్త భాషలు మాట్లాడతారు, పాములను ఎత్తి పట్టుకుంటారు, మరణకరమైనది ఏది త్రాగినా హాని చేయదు, రోగులను మీరు స్వస్థపరుస్తారు. కనుక ఇక్కడ ఏమని చెప్పబడుతుంది? వారు ఎప్పుడైతే వెళ్ళి వాక్యము ప్రకటించారో ప్రభువు వారికి సహకారుడై ఉండి అద్భుతములు చేయుచు వచ్చినందున వాక్యము స్థిరపరచుచుండెను. ప్రభువు వారికి సహకారిగా ఉన్నట్టు మనం ఇక్కడ చూస్తున్నాం. కనుక అపోస్తల కార్యంలో దేవుని వాక్యము అంతకు అంతకు ప్రబలి అనేక మంది క్రైస్తవులుగా పిలువబడినట్లు, యేసు క్రీస్తు ప్రభు వారి సువార్త ప్రకటించినట్లు చూస్తున్నాం. అంటే దేవుని హస్తము, మహోన్నతుడైన హస్తము, ఆ సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండడము అని అర్థం. ఎలా చూడొచ్చు? మత్తయి సువార్త ఎలా ముగించారంటే ఇరవై ఎనిమిది ఇరవై, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని ఎప్పుడైతే దైవిక మార్గములో వెళ్తూ ఉంటామో దేవుడు మనకి సహకారిగా నడుస్తూ ఉంటాడు. కనుక నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీకు తోడుగా ఉంటాను అని చెప్పి ఇక్కడ చెప్పబడుతున్నట్లు మనము చూస్తున్నాం ప్రభువునందు ప్రియులరా. కనుక మనము పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనం మనందరికీ తెలుసు. దేవుడు తగిన సమయమందు నిన్ను నన్ను హెచ్చించేవాడుగా ఉన్నాడు కనుక ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై, అంటే నీలో నాలో దేవుడు ఏర్పరిచిన మనస్సు కలగడానికి దేవుడు ఏర్పరిచిన రూపం ఒక బండ చెప్తుంది కదా, శిల్పంగా మారిన తర్వాత అన్వాంటెడ్ థింగ్స్ నాలోంచి తీసివేసి ఉన్నాడు, నాలో వ్యర్థమైన దాన్ని తీసివేసి ఉన్నాడు. కనుక నేను ఎంత అందముగా తయారయ్యాను. ఒక రాయే దొరుకుతుంది, దాన్ని సానబెడితేనే కదా వజ్రంగా తయారవుతుంది. అంటే అన్వాంటెడ్ థింగ్స్. ఇప్పుడు బంగారం ఉంటుంది కదా, అది ముద్దగానే ఉంటుంది, అది నిప్పులో వేస్తేనే కదా అన్వాంటెడ్ థింగ్స్ ఆ యొక్క మలినము పోయినప్పుడు శుద్ధ సువర్ణము బయటికి వస్తుంది. కనుక ఈ కీర్తనాకారుడు ముప్పై రెండులో ఏమంటున్నాడు? దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉండెను. కనుక నేను మౌనినై కన్నీటితో నేను క్షీణించిపోయాను అని చెప్పుతున్నట్లు మనము తన యొక్క బాధలు పంచుతున్నట్లు చూస్తున్నాం. ప్రభువునందు ప్రియులారా, ఇక్కడ మనము ఇంకా కొంచెం లోపలికి వెళ్తే దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తుంది? బాప్తిస్మం ఇచ్చి యోహాను పుట్టినప్పుడే, అంటే మోషే పుట్టినప్పుడు సుందరుడై ఉండుట చూచి, ఒక దివ్యమైన తేజస్సు అతని ముఖములో కనబడుట చూచి, అదే విధముగా బాప్తిస్మం ఇచ్చి యోహాను కోసం ముందుగా చెప్పబడింది కనుక అక్కడ రాయబడి ఉన్న సంగతులు ప్రభువు హస్తము అతనికి తోడై ఉండెను కనుక ఎప్పుడైతే ఆ బిడ్డను చూసి అప్పటి వరకు మగవాడైపోయిన జకర్యా మాటలాడటము, జకర్యా బహువృద్ధుడు, ఎలీసబెతు బహువృద్ధురాలు, కానీ వారు పిల్లల్ని కనడము, మరి ఇవన్నీ కార్యాలు చూసినప్పుడు దేవుని హస్తము చేసే కార్యాలు, దేవుని గుణగణాలు మనం చూడగలుగుతున్నాం. నీ హస్తము నా వైపు చాపు దేవా చాలు అని ఎంతమంది భక్తులు, అదే విధముగా నన్ను నిన్ను ముట్టుకొనిస్తావని ఆ యొక్క కుష్ఠరోగి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చినప్పుడు ఆయన హస్తము చాచినప్పుడు ఆ శుద్ధుడు ఆయను అని చెప్పబడి ఉంటుంది. ప్రభువునందు ప్రియులారా, ఈ రోజున దేవుని హస్తము గురించి నేర్చుకుంటున్న నీవు నేను దేవుని హస్తము, దేవుని యొక్క గుణగణాలు మనము ఎప్పుడైతే నేర్చుకుంటామో, ఇక్కడ హిజ్కియా చాన్నాళ్ళ తర్వాత వాళ్ళకి అక్కడ పరిశుద్ధ గ్రంథములో రాయబడిన విధులు కార్యాలు చేయాలని తన మనస్సు పెట్టుకుని యాజకులను లేవీలను సిద్ధపరిచి ఈ యొక్క దినవృత్తాంతములో రెండవ గ్రంథం ముప్పై అధ్యాయం పన్నెండవ వచనం, యెహోవా ఆజ్ఞను బట్టి రాజు అనగా హిజ్కియా అధిపతులు చేసిన నిర్ణయము నెరవేర్చినట్లు యూదాలోని వారికి ఏ మనస్సు ఏకము చేయుటకై దేవుని హస్తము వారికి తోడు. అంటే మన హృదయాలు ఏకము అవ్వాలి, ఏకాత్మ ఏక మనస్సు కలగాలి అంటే దేవుని హస్తము తోడుగా ఉండాలి అని మనం ఇక్కడ చూస్తున్నాం. నిజంగా ఏక శరీరము అంటున్నారు కానీ భార్యాభర్తలు ఏకాత్మ ఏక మనస్సు లేకనే కదా ఏ కార్యం మనం చేసినా అటు ఇటు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా మనము ఈ వాక్యాలు చూసినప్పుడు నెహెమ్యా ఎజ్రా గ్రంథాల్లో ఎక్కువ దైవుని హస్తము కోసం రాయబడినట్లు మనము చూడగలుగుతున్నాం. నెహెమ్యా అంటాడు కదా రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, పట్టణ ప్రాకారమునకు మందిరముతో సంబంధించిన కోట గుమ్మములకు నేను ప్రవేశింపబోవు ఇంటికి మరి ఆ సరుకులు దూలములు ఇవి అవి కావాలి అని రాజును అడిగినప్పుడు నా దేవుని కరుణాహస్తము కొలది రాజు నా మనవి ఆలకించు.
అంటే రాజుని సైతము దేవుని చేతిలో రాజుల హృదయాలు సైతము నీటి కాలువల వలె ఉన్నవి అని చెప్పి దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నట్లు మనం చూడగలుగుతున్నాం. అంటే దేవుడు అన్న వెంటనే మనము చిన్న అకమా కోసము, చిన్న చిన్న విషయాల కోసము మనము ఎదురు చూసే వారంగా ఉన్నాం. కానీ దేవుడు తన చెయ్యి చాపి నీ వైపు చూస్తున్నాడని, తప్పిపోయిన కుమారుడు తిరిగి రావాలని చూస్తున్నాడని మరి ఎజ్రా గారు ఏ విధంగా రాశారు? ఏడవ అధ్యాయము మనము తొమ్మిదవ వచనంలో చూసినప్పుడు, మొదటి నెల మొదటి దినమందు నేను బబులోను దేశము నుండి బయలుదేరి యెరూషలేమునకు ప్రయాణమై వచ్చి తిని ఐదవ నెల మొదటి దినమున, అంటే ఐదు మాసాలు ఆయన ప్రయాణము చేసినట్లు. కానీ దేవుని కరుణాహస్తము నాకు తోడుగా ఉంది. అంటే మనము చేయు ప్రతి ప్రయాణములో, మనము నడిచే ప్రతి మార్గములో, అంటే గఢాంధకారము లోయలో నేను సంచరించను, ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్ర నీ దండమున. అంటే దేవుని యొక్క వాక్యము మీకు వివరించడానికి దేవుడు నన్ను ఏర్పరచుకున్నప్పుడు ఈ రోజున నేను నడిచి వచ్చిన మార్గంలో దేవుని హస్తము కొన్నిసార్లు నా మీద భారముగాను, కొన్నిసార్లు ఆయన హస్తము అంటే ఆయన కాడి, ఆయన రూపుదిద్దేవాడుగా, అది నీ హృదయము గ్రహించేదిగా, నీ మాటలు నీ చెవులు విని విశ్వాసము కలిగేదిగా ఉంటుందా? కనుక ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం మళ్ళా చెప్తున్నాడు, నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడి. అంటే ఇక్కడ పౌలు చెప్తున్నాడు కదా, మనకి తెలుసు, అన్నీ మీకు తెలిసిన వాక్యాలే నేను చెప్తున్నాను. పౌలు ఏ విధముగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఆ యొక్క నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మళ్ళా చెప్తున్నాడు, నేను సమస్తము పెంటగా ఎంచుకుంటున్నాను. కారణం ఏంటంటే పదమూడవ వచనంలో చెప్తున్నాడు, నన్ను బలపరచువాని అందే నేను సమస్తము. అంటే దేవుడు బలపరచకుండా నీవు నేను ఏ కార్యము చేయలేమన్నట్లు ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. దేవుడు తన దక్షిణ హస్తము నీ మీద చాపడమే నీతి, దేవుడు తన చెయ్యి పట్టుకుని నిన్ను నడిపించడమే నీతి, దేవుడు తన చెయ్యి నిన్ను పట్టుకోవడమే సహాయకారుడుగా నేను నీకు సహాయం చేసేదను, నీతి అనే నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొనేదను అని దేవుడు చెప్తున్నట్లు. మరి ఎజ్రా ఎనిమిది పద్దెనిమిది మనం చూసుకుని ఇక ముందుకు వెళ్తే, మా దేవుని కరుణాహస్తము మాకు తోడుగా ఉన్నందున.
అక్కడ వారికి కావలసిన ప్రతి ఒక్కరిని దేవుడు సమకూర్చినట్లు మనం చూడగలుగుతున్నాం ప్రభునందు ప్రియులారా. మరి ఇంత గొప్ప దేవుని హస్తము, మరి ఇక్కడ యెషయా గ్రంథం యాభై తొమ్మిది ఒకటి అంటున్నాడు, రక్షింప నేరకి ఉండునట్లు నా హస్తము కురచ కాలేదు, విన నేరకి ఉండునట్లు నా చెవులు మందం కాలేదు. కానీ మీకు నాకు మధ్యలో మీ పాపములు అడ్డుగా వస్తున్నాయి కనుక మీ చేతులు రక్తము చేత, మీ వేలు దోషము చేత. ఎప్పుడైతే మీ నాలుక అబద్ధములను బట్టి మాట్లాడుతుందో ప్రభువునందు ప్రియులరా, ఇక్కడ ఎన్ని మాటలు రాస్తున్నాడు దేవుడు అని అంటే, కాబట్టి ఎప్పుడైతే మనం ముగించుకోవాలంటే యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయం మొదటి వచనం చెప్తున్నాడు, నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చితిని అని చెప్పుతూ నేనున్నాను అని నా పేరు పెట్టబడని జనాంగంతో చెప్పుచున్నాను. కానీ నిన్ను నన్ను అంటున్నాడు, తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. కనుక మనము ముగించుకుంటే దినమంతా చేతులు నీ కోసం ఆయన చాపుతున్నాడు. ఇంకా చెప్పాలి అంటే యెషయా గ్రంథం నలభై ఐదు ఇరవై రెండులో నీ కోసం చెప్తున్నాడు, భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, నేనే దేవుడను, నేను తప్ప మరి ఏ దేవుడు లేదు. కాబట్టి నా ఎదుట ప్రతి మోకాలు వంగునని, ప్రతి నాలుక నా తోడని ప్రమాణం చేయనని. ఎప్పుడైతే దేవుడు నీ వైపు ఆయన ఎంత ప్రేమిస్తున్నావంటే ఇంత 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 అని రెండు చేతులు చాపి సిలువ వేయబడి ఆయన చేతులలో మరి మేకులు గ్రోచ్చబడి ఉన్నవే. ఆయన ఎంత ప్రేమిస్తున్నావు అంటే, చూడుము నా అరచేతులలో నేను నిన్ను చిక్కి ఉన్నాను అని చెప్పి దేవుని ప్రేమ ఈరోజు వెల్లడవుతున్నప్పుడు ఆయన కరుణాహస్తము నీకు తోడుగా ఉండాలని, ఆయన బలమైన చేతి కింద ఎప్పుడైతే దీన మనస్సు కోసం నీవు నేను సిద్ధపడతామో, ఆరాటపడి ఆయనకు ఎందు విశ్వాసం ఉంచిన వారమై, ఆయన యందు నమ్మకము కలిగిన వారమై, ఆయన కృప కొరకు కనిపెట్టుకుని ఉంటామో, దేవుడు ఖచ్చితముగా నిన్ను నన్ను పైకి లేవనెత్తువాడిగానే ఉన్నాడు. జిగటగల దొంగ ఊబిలో నుండి, నాశనకరమైన గుంటలో నుండి దేవుడు నిన్ను నన్ను పైకి లేవనెత్తి సమతల మగు భూమి మీద, బండ మీద నీ పాదములు నా పాదములు స్థిరపరిచే దేవుడని, ఆయన నామము ఘనపరిచే వారిగా మనల్ని చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడని ఈ రోజు నుంచైనా దేవుని దక్షిణ హస్తము, దేవుని నీతి గల హస్తము, మహోన్నతుడైన సర్వోన్నతుడైన దేవుని రెక్కల క్రిందకి. అందుకనే రూతు కోసం చెప్పండి, మహోన్నతుడైన దేవుని రెక్కల క్రిందికి, ఆయన హస్తముల క్రిందకి నీవు నేను వచ్చి ఉన్నాము. కనుక ఇక్కడ మనము ఎంత వాక్యము నేర్చుకున్నప్పుడు ఇక్కడ ఇంగ్లీష్లో ఏముందంటే New International Version, Acts chapter eleven verses twenty one, the Lord's hand was with them. That's it. The దేవుని యొక్క హస్తము వారికి తోడు. A great number of people believed and turned to the Lord. ఏ రోజునైతే దేవుని హస్తము నీకు తోడుగా ఉంటుందో, దేవుని కృప నీకు తోడుగా ఉంటుందో, నీ పక్క వెయ్యి మంది పడినను, నీ కుడి పక్క పది, నీకు విరోధముగా గుంపు లేచినను, దేవుడు నీ చెయ్యి పట్టుకుని ఉన్నాడు కనుక నీవు కదిలింపబడవు. పాతాళ లోకపు అంత లోతైనను, ఊర్ధ్వ లోకమంతపు ఎత్తైనను దేవుడు నీకు ఉజ్జీవమునిచ్చేవాడుగా, నీవు అడుగు పెడుతున్న ప్రతి స్థలములో దేవుడు నీకు సహకారిగా ఉండుటకు దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇటువంటి గొప్ప వాక్యము మన వినికిడిలో దేవుడు మన కొరకు సిద్ధపరచబడి ఈ రోజున ఆయన హస్తము నిన్ను నన్ను మన్నయ్యున్న నిన్ను నన్ను ఆయన హస్తములు సృజించెను. ఆయన పలుకుగా ఆకాశము కలిగెను, ఆయన పిలువుగా భూమి నీటిలో నుంచి బయటకు వచ్చెను, అంధకారము వెలుగును ఇచ్చింది. ఈరోజు మరి నీ హృదయాన్ని దేవునికి ఇవ్వాలంటే మరి ఆయన నీలోంచి జీవ జలముల ఊట తీయాలని చాచిన చేతులతో ఈ విధముగా దేవుడు నిన్ను నన్ను పిలుస్తున్నాడని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇటువంటి వాక్యమును నిడారులుగా దీవించమని, అనేక మందికి ఆశీర్వాదంగా చేయమని, నీ రక్షణ ప్రణాళిక బయలుపరిచేవారుగా చేయమని, నీ కృపా సత్యం మమ్మల్ని వెంబడించేదిగా చేయమని, ఎంత మాత్రం మమ్మల్ని విడిచిపెట్టొద్దని సహాయం చేసే దేవుడు అని యేసు శ్రేష్టమైన నామమును దీవించి ఆశీర్వదించి నీ దయగలిగిన హస్తాలకి, కృప కలిగిన హస్తాలకి వాక్యమైన ఒక్కొక్కరిని వారి వారి కుటుంబాల్ని వారి బిడ్డల్ని అప్పగిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.